నా పేరు వెంకటేశ్వర్లు, మాది రామతీర్థం గారు రాజుపాలెం. అబ్బాయికి అమ్మాయి పుడితే, అమ్మాయికి అబ్బాయి పుడితే మా కానుకేస్తామని అబ్బాయికి డబ్బులు వేసినాం. 3 సంవత్సరాలు అయింది, ముడిపి ఇంట్లోనే ఉంది. ఇవాళ దేవుడు స్వస్థపరిచి ఇటుకి రప్పించిండు. మళ్ళీ రెండో సాక్ష్యం, మా అమ్మ వెంకమ్మ గారు మా 3 సంవత్సరాల నాడు చనిపోయింది. అబ్బాయి అమ్మ పేరున కుర్చీలు తేపోయిండు 10. అబ్బాయి రాలేదు, ఇంకా అమ్మాయి దర్శిపోయింది కుర్చీలు దాను. మళ్ళా నాది మళ్ళా మూడో సాక్ష్యం, యేసు ఇందాక మెసు చెప్పిన అబ్బాయి, మా అబ్బాయి డబ్బులు 15,000 డబ్బులు వేస్తాను అంటే స్వామిని అడిగి రమ్మని నేను ఇందాక పాస్టర్ని అడిగిరా, ఆయన ఏ చెబితే అది చేద్దామని చెప్పిన.
మీ అబ్బాయేనా?
మరి అమ్మగారికి 4 కుర్చీలు 50 వస్తే డబ్బులు ఇవి ప్రార్థన.